ఏ సబ్జెక్ట్ జరుగుతోంది? ఏ ఊరు అంటే ఇక్కడ దగ్గర దగ్గరేనా? నేను ఎవరో తెలుసా మీకు? నా పేరేంటి? నేనెవరు? నేను ఇక్కడ ఎందుకు వచ్చాను? మరి మీరేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు చెప్తారా? ఏమీ లేదు. చిన్నపిల్లలైతే ఏమీ లేవు అని చెప్తే నేను వినాలి, ఎందుకంటే వాళ్ళకి తెలియదే అనుకోవాలి. ఏమీ లేదంటే లేదు సార్, పిల్లలంతా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు బాగుందని రాసుకోమన్నారని రాసుకోమంటారా? మీకోసం ప్రతి రూపాయి చంద్రబాబు నాయుడు గారు పంపిస్తారు. మీరు బాగుండాలని, మీ మెయింటెనెన్స్ కోసం, మీ పిల్లలు మీ ఫుడ్ బాగుండాలి, మీ ఎడ్యుకేషన్ బాగుండాలని చంద్రబాబు నాయుడు గారు ప్రతి రూపాయి మీకు పంపిస్తారు. మీరు ఏదైనా మీ సమస్యలు ఉంటే నేను పరిష్కారం చేసి నన్ను ఇక్కడ పంపించారు సార్. మీరు ఓపెన్ గా నాకు చెప్పండి. అందుకే హాస్టల్కి వచ్చారు, కొత్తగా హాస్టల్కి వచ్చారా? మరి హోమ్ సిక్ ఉందా ఏమన్నా? హోమ్ సిక్ బాగుంది కదా, ఇక్కడ ఆడుకుంటున్నారా బాగా? అందరూ చేస్తారా? అందరూ ఆడుతున్నారా? మరి నీ పేరేంటి నాన్న? నీ పేరే నానా? రోహిత్. ఏ ఊరు? బోయినపల్లి. ఎన్ని రోజులైంది నువ్వు ఇక్కడికి వచ్చి? 3 months అయిందా? ఓ, క్లాసులు బాగా జరుగుతున్నాయా? బాత్రూమ్లు అన్నీ బాగున్నాయా? అలా చెప్పన్నారు ఇల్లు. నేను చూసాను బాత్రూమ్లు ఏం బాగాలేవు, నీళ్ళు ఎక్కడా రాలేదు. మరి మీకు వస్తున్నాయా ఏమన్నా? ఓకే, మీరు చిన్నపిల్లలు. ఓకే, ఇంకా అంతా బాగుందా? మేడం అర్థమవుతుందా? బాగా అర్థమవుతోంది. మన రాజధాని ఏది? ఓ very good. మన ముఖ్యమంత్రి గారు ఎవరు? మన విద్యాశాఖ మంత్రి ఎవరు? Very good, very good. Okay, బాగున్నారు, బాగా హుషారుగా ఉన్నారు. అన్ని సబ్జెక్టులు జరుగుతున్నాయా? మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి నాకు. ఏం లేవా? నన్ను ఎందుకు పంపించారు తెలుసా చంద్రబాబు నాయుడు గారు? మీ స్కూల్స్ అన్ని నన్నే చూసుకోవాలి, పిల్లలంతా బాగున్నారా లేదా, బాగా చదువుతున్నారా, వాళ్ళ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా అని పంపించారు నాకు. ఓకే, రావా దీనికి రోగాలు రావా చెప్పండి. కాదు సార్, డ్రింకింగ్ వాటర్ తాగేది పిల్లలు. ఏమంటే ఇదే రెస్పాన్సిబిలిటీ.
మన ఇంట్లో పిల్లలు అయితే మనం ఇలాగే వదిలేస్తామా? కనీసం క్లీన్ చేసాం, బ్లీచింగ్ పౌడర్ వేసి కడిగితే పోతుంది కదా సార్. ఇది స్కూల్ ఓపెన్ అయినప్పటి నుంచి కూడా కడిగలేదు. ఏమంటే కడిగినారా? కడిగితే ఇట్లా ఉంటుందా? పాసి పడుతుందా? తాగాక పిల్లలు నీళ్ళు తాగాక నీళ్ళకి వస్తారు ఇక్కడికి. రోగాలు రామంటే రావా పిల్లలకి? చందన, హరిత,
తను deputation. Haritha madam deputation.
Haritha madam, చందన ఎక్కడ?
Means madam transfer వచ్చారు.
దీంట్లో అయితే బాగా పురుగు పట్టిపోయింది. మరి ఈ నలుగురు ఇప్పుడున్న మీ వంటోళ్ళు నలుగురు ఇది చూసుకొని చేసుకొని ఎంతమంది ఉన్నారు సార్ మన దగ్గర అంతా వంటోళ్ళు?
చేసేకి వంట వాళ్ళు 9 మంది. మొత్తం 7 మంది ఉన్నారు.
సార్ 7 మంది.
7 మెంబర్స్ ఉన్నారు.
సార్ 9 అంటారు, నువ్వు 7 అంటావు.
రోజుకు ఒక 7 మూటలు 5 మూటలు అట్లా చేయాలి.
స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంది మేడం, 6 మూటలు దాదాపు అయిపోతాయి.
6, 7 కూడా అవుతాయి.
ఇంకా స్టాక్ పెట్టుకునే దానికి కూడా లేదు ఎప్పటికప్పుడు.
అంటే ఎక్కించినాక రాసుకోవాలి మేడం. ఇది జిఎస్ రాస్తాం ఉంటుంది.
అదేంటి ఈరోజు డేట్ ఎంత సార్?
ఈరోజు 27 మేడం. కానీ మొన్న మనకు లాక్డౌన్ చిన్న బుక్ రోజు రాసుకుంటాం మేడం.
ఎక్కడ రాసుకున్నారు డైరీ? చిన్న బుక్ సార్. ఇంక ఈ రిజిస్టర్ అనే దానికి అర్థం ఏమి? ఇది ఎందుకు పెట్టాలి మనం?
ఇదే మెయిన్ ఇదే మేడం.
ఆన్లో రాసుకొని ఆన్లైన్ లో ఎక్కిస్తే ప్రాబ్లమా?
ఏం ప్రాబ్లం లేదు మేడం.
మరి ఎందుకు మేము నెల రోజుల నుంచి ఎక్కిలేదు?
నేను రఫ్లో రాసుకునేసి
అది మీ రైట్ ఆన్సరా? ఇప్పుడు నాకు ఆయిల్ ఎంత ఉందో చెప్పండి. ఇప్పుడు నేను ఆయిల్ స్టాక్ చూడాలి, చెప్పండి ఎంత ఉంది? తీయండి ఆయిల్, తీయండి.
మొత్తం అక్కడే
ఎన్ని బాక్సులు స్టాక్ ఎంత ఉంది?
స్టాక్ ఎంత వచ్చింది ఈ రోజు? ఇంత అయిపోయింది, బ్యాలెన్స్ ఇంత ఉంది.
మొత్తం మనకు బిల్లు ఉంది వచ్చింది సార్.
కాదు సార్, స్టాకు.
800 లీటర్స్.